సుడిగాలి సుధీర్ని పెళ్లి చేసుకుంటా అంటున్న విష్ణుప్రియ షాక్లో rashmi Goutham. ఈ విషయాలన్నీ తెలుసుకున్న Sudheer అభిమానులంతా కూడా ఎంతగానో కంగు తింటున్నారు. ఎందుకంటే rashmi Goutham కి అలాగే Sudheer కి ఉన్న మధ్య రిలేషన్ గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇటు బుల్లితెర మాత్రమే కాకుండా అటు వెండితెరలో కూడా Sudheer Rashmi గౌతమ్ల లవ్కి మాత్రం ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి ఇంతటి గొప్ప జంట మధ్యలో గత పది సంవత్సరాలుగా కూడా ఎవరు కూడా ఎంట్రీ ఇచ్చిందే లేదు. కానీ ఇప్పుడు మాత్రం మొట్టమొదటిసారిగా rashmi Goutham అలాగే Sudheer మధ్యలోకి విష్ణుప్రియ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. అయితే విష్ణుప్రియకి కూడా Sudheer Rashmi గౌతమ్ల లవ్ బాండింగ్ గురించి తెలుసు కదా. మరి అలాంటప్పుడు విష్ణుప్రియ ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటుంది అని అందరూ కూడా అనుకుంటున్న నేపథ్యంలో అసలు విషయాన్ని మాత్రం విష్ణుప్రియ బయట పెట్టేసిందట. ఇక విష్ణుప్రియ తన ఫస్ట్ యాంకరింగ్ చేసిన షో pove pora, ఆ షోలో Sudheer తో కలిసి జంటగా హోస్ట్ చేసింది. మరి అప్పటి నుంచి కూడా విష్ణుప్రియకి Sudheer అంటే అమితమైన ఇష్టమట. కానీ అప్పుడు మాత్రం ఇండస్ట్రీకి రాగానే rashmi Goutham అలాగే Sudheer యొక్క ప్రేమ గురించి తెలిసిందట. ఇక దీంతో ఆమె ఎంతగానో ఆలోచించిందట. నాకు ఇంత ఇష్టమైన Sudheer ఇప్పుడు వేరొకరికి సొంతమని తెలిసి నేను మాత్రం లవ్ని యాక్సెప్ట్ చేయలేను అంటూ ఎంతగానో నిరాశపడిందట. కానీ ఇప్పుడు మాత్రం విష్ణుప్రియ కూడా బాగానే సెటిల్ అయిపోయింది. సినిమా ఆఫర్లలో కూడా ఎంతో బాగా సెటిల్ అయిపోయింది. కాబట్టి Sudheer ఖచ్చితంగా తన కెరియర్ని మనసులో పెట్టుకొనైనా విష్ణుప్రియతో పెళ్లికి ఒప్పుకుంటాడని విష్ణుప్రియ మాత్రం ఇప్పుడు Sudheer నే పెళ్లి చేసుకుంటాను అంటూ మొండి పట్టు వేసుకుందట. మరి ఈ విషయాలన్నీ తెలుసుకున్న rashmi Goutham మాత్రం ఎంతగానో షాక్కి గురైపోయిందట. ఎన్ని సంవత్సరాలు మా ప్రేమ మధ్యలో ఎవరు కూడా ఎంట్రీ ఇవ్వలేదు, అలాంటిది ఇప్పుడు మాత్రం విష్ణుప్రియ మా గురించి మరి తెలిసి ఇలా చేయడం ఏంటి అంటూ ఎంతగానో కంగు తింటుందట rashmi Goutham.